So hello friends, welcome to our YouTube channel Warangal Boy Sai Moto Vlogs. Welcome to new vlog. So ఈరోజు వ్లాగ్ ఏంటంటే మీకు తెలిసిందే, మా ఫ్రెండ్ వాళ్ళ అన్న పెళ్ళికి వెళ్తున్నాం కొత్తగూడెం. సో ప్రజెంట్ మేము ఎక్కడ ఉన్నామంటే హన్మకొండలో ఉన్నాం. అంటే హైదరాబాద్ నుంచి హన్మకొండకు వచ్చేసినాం. మధ్యలో ఈ గోప్రోకి మైక్ పెడితే స్టక్ అవుతుంది, ఏందో మరి సపోర్ట్ చేయట్లేదు ఏందో. అందుకే ఇక్కడ మైక్ లేకుండా బైక్ కార్ ఆపి వ్లాగ్ చేస్తున్నాం. ఎందుకో మరి అంటే ఇది గోప్రో హీరో ఎయిట్ నేను వాడేది, సపోర్ట్ చేస్తలేదు, మరి ఏమైందో ఏమో తెలియదు. అంటే ఒక యూజ్ ఏంటంటే, అంటే ఒక ఒక విషయం తెలిసింది దీనివల్ల ఏంటంటే, గోప్రో హీరో ఎయిట్ ఎవరైతే వాడుతున్నారో ఈ మైక్రోఫోన్ వాడకండి. ఈ మైక్రోఫోన్ బ్రాండ్ కూడా మీకు చెప్తా కావాలంటే, గ్రీనారో గ్రీనారో జిఆర్ఈఎన్ఏఆర్ఓ పీ ట్వెల్వ్ వాడేది. ఇది గోప్రో ఎయిట్కి అయితే మాత్రం సపోర్ట్ చేయట్లేదు. మరి నైన్ టెన్కి సపోర్ట్ చేస్తుందో లేదో, ఎందుకంటే నా దగ్గర ఉంది ఓన్లీ గోప్రో హీరో ఎయిట్. మొబైల్కి అయితే సపోర్ట్ చేస్తుంది, మొబైల్కి మీరు కనెక్ట్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇగో సి టు టైప్ ఉంది, సి టు సి టైప్ ఉంది కదా, ఇది గోప్రో గోప్రో కనెక్ట్ చేస్తే మొత్తానికి హ్యాంగ్ అయిపోతుంది, వీడియో స్టక్ అవుతుంది. మొబైల్కి అయితే ఓకే, మొబైల్తోనైతే మంచిగా రికార్డ్ చేసుకోవచ్చు. సో ఇప్పుడు చేతన్ చక్రి అంటాడు ఒకడు ఉంటాడు, మీ అందరు తెలిసిందే, వాడు వాళ్ళ అక్క వాళ్ళ ఇంటికి పోయిండు డ్రెస్ తెచ్చుకోవడానికి. మీ అంటే మేము ఇట్లనే ఉన్నామంటే మేము అక్కడికి పోయినాక డ్రెస్ చేంజ్ చేసుకుంటాం. ఇక్కడ నుంచే పోతే అంటే ఈ అసలే సమ్మర్కి మొత్తం తడిచిపోయి ఘోరంగా అవుతుంది అని చెప్పేసి అక్కడికి పోయినాక డ్రెస్ చేంజ్ చేసుకుంటాం. టైం నైన్ పావు ఎగ్జాక్ట్లీ, తొమ్మిది పావు అవుతుంది. టిఫిన్ అయితే అయింది. సో ఇక్కడ నుంచి కొత్తగూడెం ఇంకొక నూట యాభై కిలోమీటర్లు ఉంది, ఇంకో టూ త్రీ అవర్స్ పట్టచ్చు మోస్ట్లీ, అంతే. సో ఇంకా మిగతా పోతా అంటే పోతా అంటే మాట్లాడుకుందాం. అందుకే ఆ మైక్ ఏమైంది ఏమో తెలియదు మరి, ఎందుకు కనెక్ట్ అంటే దీనికి సపోర్ట్ చేస్తలేదు, ఎందుకు గోప్రోకి ఏమైందో తెలుస్తలేదు. కరెక్ట్ మైక్ ఆన్ చేసి వీడియో ఆన్ చేద్దాం అంటే చిక్ చిక్ అంటుంది, కథం. ఆ వీడియో మధ్యలో హ్యాంగ్ అయిపోతుంది. కెమెరా అయితే రన్ అవుతుంది, కాకపోతే వీడియో మాత్రం స్టక్ అవుతుంది. ఏమో ఇట్లాంటివి వస్తాయి. సరే పోనీ, ఇంకా పో అంద వేళ పోతూ పోతూ మాట్లాడుకుందాం. వాడు వచ్చినాక బయలుదేరుతాం. ఇంకా నైన్ థర్టీ, ఇంకొక ఫిఫ్టీన్ మినిట్స్ బ్రేక్. ఏంది పోగా ఇందాకే సిగ్నల్ దగ్గర ఊదు ఊదేసే బాబా వచ్చిండు, లోపల పొగ చల్లిపించినాం రెండు రూపాయలు ఇచ్చి. చేంజ్కి అవే ఉన్నాయి మరి ఏం చేయలేము.
క్యాష్ పెట్టుకోవాలి అందుకే.
సో ఇక్కడ నుంచి కొత్తగూడెం నూట నలభై మూడు కిలోమీటర్లు మూడున్నర గంటలు చూపిస్తుంది. ఒకటి ఒకటి చేద్దాం అట.
అక్కడ పెళ్లి వంది పదకొండు.
పెళ్ళేమో పది పది నలభై మూడు అనుకుంటా టైము. మేము ఒకటింటికి మాకు రీచింగ్ టైం చూపిస్తుంది, ఏం అర్థమవుతలేదు. మేము ఇప్పుడు హన్మకొండ, నర్సంపేట్, ఏ సీట్ బెల్ట్ పెట్టుకో, ఫోటోలు కొడతారు భయ్, మనది కాదు కారు.
పెట్టుకోవాలి అంతే. సీట్ బెల్ట్ పెట్టుకోవాలి మీరు కూడా, నేను కూడా పెట్టుకుంటున్నా.
ఇదేదో పట్టేసినట్టు ఉందిరా రే.
ఏం కాదు, అన్నీ పట్టేస్తాయి నీకు. సీట్ బెల్ట్ అనేది చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు మనము మనం పెట్టుకోకపోతే మనం ఎట్లా చెప్తామరా అందరికీ? కాబట్టి మనం ఫస్ట్ మనం పాటించాలి, సీట్ బెల్ట్ పెట్టుకోవాలి. తర్వాత ఇప్పుడు రేపటి పొద్దున ఈ వీడియో చూసి అన్న నువ్వు సీట్ బెల్ట్ పెట్టుకోవాలి మాకు ఎట్లా చెప్తున్నావు అని నన్ను కామెంట్లు వేసుకుంటే ఎట్లా? అందుకే మనం పర్ఫెక్ట్గా ఉండాలి. ఏమన్నా మాట చెప్తే మెల్లగా పోనీ, నిన్ను ఎక్కుతారు నన్ను ఎక్కుతారు ఏమో.
అంటే ఇప్పుడు నన్ను ఎత్తానంటావా?
సో ఫస్ట్ మేము నెక్స్ట్ ఇప్పుడు నర్సంపేట, వాడు ఇండికేటర్ చూడు ఎట్లా ఎత్తాడు నీ అయ్యా. నర్సంపేట నర్సంపేట నుంచి పాకాల లేక్, పాకాల నుంచి ఇల్లందు, ఇల్లందు నుంచి కొత్తగూడెం. అంటే మూడు రూట్లు ఉన్నాయి. అవన్నీ మూడు మళ్ళీ ఇల్లందు దగ్గరనే కలిస్తే మేమైతే పాకాల మీకు వెళ్తున్నాం. కొంచెం రోడ్డు బాగుందని.
కానీ వరంగల్ దాటడానికి మాత్రం కొంచెం టైం పడుతుంది.
కొంచెం ఈ వరంగల్ దాటే వరకు టైం పడుతుంది, సిటీ దాటాలిగా. అనుకోకుండా తొమ్మిదిన్నర అవుతుంది. ఈ పొగేసుడు కొంచెం మంచిగా అనిపిస్తుంది, మంచి స్మెల్ వస్తుంది.
ఏమవుతుందో స్మెల్.
ఆహా పొద్దున పొద్దున్నే. కానీ ఎండ మాత్రం చూడండి, ఎండ ఎట్లా కొడుతుంది చూడండి, బీభత్సం లేచిపోతుంది ఎండ. వీడు చూడు ఎట్లా తిరుగుతుండు. ఇక వరంగల్ వాళ్ళ గురించి తెలిసిందే, చెప్పని అవసరం లేదు. ఎట్లా పడితే అట్లా తోలుతూనే ఉంటారు. అది కామన్, అది ఏం చెప్పలేము. ఏమంటావు బండి?
అంతే. బండికి కొంచెం
నాకంటే వీళ్ళే ఎక్కువ ఉన్నారు వరంగల్లో. ఎన్ని సంవత్సరాలు రా? ఆరా నాలుగు సంవత్సరాలు, నాలుగు సంవత్సరాలు వరంగల్లో వీళ్ళు ఉన్నారు.
ఫోర్ ఇయర్స్
నేను టెన్త్ తర్వాత వరకు వచ్చిన. వీళ్ళు డిగ్రీ అంతా ఇక్కడే అయింది. న్యూ సైన్స్ కాలేజ్ కదా, న్యూ సైన్స్ కాలేజీలో వీళ్ళు అందరిది, మా పొరగాళ్ళందరూ. మిగతా వాళ్ళందరూ కొందరేమో వాగ్దేవి బొల్లికుంట, కొందరేమో నారాయణ సిడిసి, ఇవన్నీ మా మనోళ్ళే.
సిడిసి
అంతా మన సామ్రాజ్యం అంత ఆట ఆటగాళ్ళు వీళ్ళంతా.
మంచి ఆటగాళ్ళు
అప్పుడు అప్పట్లోనే పెద్ద ఆటగాళ్ళు వీళ్ళంతా. ఇప్పుడు అంతా ముదిరిపోయినాయి. ఒక్కొక్కరు ముప్పై సంవత్సరాలు దగ్గర పడ్డారు. వీళ్ళు వెనకాల ఉన్నారు అసలు చూడు, ఏర్పడతాడు ఏర్పడు ఏర్పడు ఇరవై మూడు అట మొగోడు, ఇరవై మూడు, ఇంకా టెన్త్ బీటెక్ కూడా అయిపోలే, ఇరవై మూడు అని చెప్తుండు.
ఏర్పడాడు.
ఈయన ఏజ్ ఎంత ఉంటుందో మీరు కింద కామెంట్ చేయండి, గెస్ చేసి ఎంతనో నేను చెప్తా. మీరు కరెక్ట్ చెప్పిన వాళ్ళకు ఒక చిన్న సర్ప్రైజ్ ఉంటుంది. కరెక్ట్ ఏజ్ ఈ వెనకాల కనబడే అబ్బాయికి ఏజ్ ఎంత ఉంటుందో మీరు గెస్ చేయండి. గెస్ చేస్తే నేను ఒక చిన్న సర్ప్రైజ్ ఇస్తాను మీకు కరెక్ట్ అయితే. నీ చెప్తే వినరు. సో ఏమైందంటే వచ్చినాము, రెడీ అయినాము, ఫోటోలు అయితే దిగేసినాము. కాకపోతే ఏంటంటే వీంది వాలెట్ ఒకటి పోయింది, అది కార్లోనే మిస్ అయిందా వీడు చేయలేదా అనేది అది డౌటు. అది ఏమైంది అనేది మాకు కూడా తెలియదు. ఒకడేమో ఆయన ఆయన లొల్లి ఆయనది, ఆయన లొల్లి ఆయనది, ఈ వీళ్ళొల్లి వీంది, నా లొల్లి నాది. మేము తీసుకొచ్చిన కార్ ఇది, షిఫ్ట్ వీడిఐ. ఎండలు మాత్రం బీభత్సంగా ఉన్నాయిరా నాయన.
కొత్తగూడెం.
కొత్తగూడెం అంటారు బాబు, కొత్తగూడెం అంటారా బాబు.